ఆయన వచ్చాడు సీను వచ్చినా బాబా.
పద్దనే అందరూ వచ్చినారు, టిఫిన్ పాడు ఈడ పెట్టుకోండి సరిపోయి.
సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ, మిత్రులకు.
మీ ఇద్దరు మాట్లాడండి అట్లే.
Okay okay okay.
చెప్పు సుబ్బారెడ్డి. కానీ వద్దులే, అదేం వేస్ట్. రాకపోతే మీరు హీరోలు ఎందుకు అవుతారే?
ఓకేనా ఓకేనా.
ఈరోజు సంక్రాంతి భోగి శుభాకాంక్షలు KADAPA నగర ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేము ఈరోజు భోగి పండగ ఈ ఈ ఇక్కడ నెహ్రూ పార్కులో అందరము కులాల మతాలకు అతీతంగా మేమందరం వచ్చి ఈడ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరము ఉత్సాహంగా మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ సంక్రాంతికి ఏమేం చేయాలని కార్యాచరణతో ఇక్కడికి వచ్చి సమావేశమైనాము. ఈ సమావేశానికి వచ్చిన మా కులాలందరికీ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అందరము మంచి కార్యక్రమం చేస్తాము, చేసి నిరూపిస్తామని తెలియజేయడం జరిగింది. ఎలాంటి సమస్యలు మాకు కానీ, మా పార్టీలో కానీ, మా కార్యకర్తలకు కానీ ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఆ పత్రికలు కొందరు కావాల్సే రాస్తున్నారు, అది రాయకూడదని మేము వాళ్ళకు ప్రత్యేకంగా చెప్తానే కూడా వాళ్ళు రాస్తూనే ఉన్నారు. నిప్పు లాంటిది నిజమని ఎన్నిసార్లు నేను మీడియా ముందర చెప్తానే ఉన్నాను ప్రతిసారి. అయ్యా విలేకరులు, మీరు పత్రికా విలేకరులు, ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ మీరు ప్రత్యేకించి మీకు ధన్యవాదాలుగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా నిజం రాయండి, మీకు కు కులమో ఇంకొకటో ఇంకొకటో అని రాయకూడదు. మేము వైఎస్ఆర్ పార్టీలో అందరము కలిసిమెలిసి ఐకమత్యంగా ఉన్నాము. అది చూడలేక మిమ్మల్ని ఎవరన్నా వేరే పార్టీ వాళ్ళు ప్రేరేపించి రాయిస్తుంటే మీరు రాయడం అనేది మంచిది కాదు. నిజం జరిగితే నిప్పులా రాయండి, మేము కూడా దానికి అంగీకరిస్తాం. లేనిది ఊరికి అనవసరంగా మీరు రాయడం అనేది చాలా తీవ్రమైన ఖండిస్తున్నాము. ఇది బాధాకరమైన విషయము. పండగ పూట కూడా కులాలకు మళ్ళా కులాలకు మతాలకు అతీతంగా మేమందరం కలిసి చూడండి, ఈడ ఎన్ని కులాలు ఉన్నారో మేమందరం ఐకమత్యంతో మంచి భావంతో ఉండేవాళ్ళము. మా వైఎస్ఆర్ కుటుంబం అటువంటిది. అటువంటి దాని మీద బురద జల్లడం అనేది మీకు అన్యాయము. మీకు ఎవరన్నా వెనకుండి నడిపిస్తున్నారేమో వాళ్ళని గురించి రాసుకోండి. మాది నిజంగా ఉంటే రాయండి, తప్పు లేదని అడుగుతున్నా కదా విలేకరులు, మిమ్మల్నే మీడియాని అడుగుతున్నా, అందరిని అడుగుతున్నా. ఈ ఈ విషయాన్ని దయ ఉంచి మీరు పెద్దది చేయకుండా, కులాల మీద చిచ్చు పెట్టకుండా మేమందరం ఏదో బాగా బతుకుతున్నాం ఐకమత్యంతో. ఈ KADAPA నగర ప్రజలతో వైఎస్ఆర్ కుటుంబం అనేది అనుబంధంగా ఉంది. మీరు విభజించాలనేది ఉంటే ఆ ఎవరు చెప్తారో మీ వెనకండి వాళ్ళకు రాయండి, కానీ మమ్మల్ని రాయొద్దు. దయ ఉంచి మీడియా మిత్రులకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు వచ్చిన ప పత్రికలలో ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కుల మతాలకు గలాటలు పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు రాయడం జరిగింది. ఇదంతా అవాస్తవం. మేము ఈరోజు సంక్రాంతి పండగ అని చెప్పి కొంతమంది మిత్రులు బయట ఊళ్ళోకి పోతున్నారనే ఉద్దేశంతో మేము అందరము భోజనాలు అరేంజ్ చేసుకొని అందరం కలుసుకొని చేయడం జరిగింది. కానీ మీడియాలో బలిజ, రెడ్డి ఇద్దరికి గలాటలు జరిగినాయి. వాళ్ళు కొంతమంది వీళ్ళకి సపోర్ట్ రెడ్డీస్కి ఇచ్చినారు, కొంతమంది బలిజలకు సపోర్ట్ ఇచ్చినారని చెప్పడం దారుణం. అదంతా అవాస్తవం. ఎందుకంటే మేమంతా ఒకటే పార్టీలో ఉన్నాం. ఏ రోజు కూడా మేము కుల మతాలు భిన్నంగా ఉండేవాళ్ళము. కానీ ఈరోజు రాయడం అనేది చాలా దారుణం. మేము అట్లా వర్గ పొరుగు ఎప్పుడు పోలేదు, మాకు అంత అవసరం కూడా లేదు. కా కాకపోతే మేమందరం ఇక్కడ ఉండేవాళ్ళం, తలా ఒక కులంలో ఉన్నాం. కానీ ఏ రోజు కూడా ఇలాంటి కులాల గురించి మేము ఎప్పుడు డిస్కషన్ చేయడం కూడా ఎప్పుడు జరగలేదు. దీన్ని అయితే ఖండిస్తున్నాం పూర్తిగా. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇట్లా కుల మతాలు, అది ఎలక్షన్ల టైంలో మీరు ఈ విధంగా రాయడం చాలా తప్పు. అది ఇప్పుడు రెడ్డి బలిజ ఇద్దరు డిష్యూమ్ డిష్యూమ్ అని పెట్టినారు. ఇప్పుడు ఎంత ఓర్కుపోతుందో, ఇది లా అండ్ ఆర్డర్ కూడా ఎంత ప్రాబ్లం కలిగిస్తారో ఒకసారి మీరు ఆలోచించండి. ఇది దానికోసమనే ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. కానీ రాబోయే రోజుల్లో ఇట్లా కుల మతాలకు రా రాసి విభేదాలు సృష్టించి చిచ్చు పెట్టడం చాలా తప్పు. దీన్ని అయితే పూర్తిగా ఖండిస్తున్నాం. మేమైతే గన ఒక కుటుంబ సభ్యులమే మేమందరము. మేము ఒక పార్టీలో ఉన్నాం అందరం. అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మీ పార్టీలలో, ఇతర పార్టీలలో కూడా అన్ని కులాలు ఉన్నారు. వాళ్ళకు లేనిది మాకే వస్తుందా? ఏ రోజన్నా మేము కులం పైన బయటకు వచ్చామా? ఇది మటుకు పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. జై జగన్.
KADAPA ప్రజలకు, మీడియా మిత్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, నేను ఈరోజు ఏదైతే ఆంధ్రజ్యోతిలో ఒక నిరాధారమైన వార్త వచ్చిందో దానిపైన రెడ్డి వర్సెస్ బలిజ అనే దానిపైన మేము తీవ్రంగా మీడియా ముఖంగా ఖండిస్తున్నాము. ఎప్పుడైనా ఒక వార్త రాయాలనుకున్నప్పుడు దానిలో నిజానిజాలు తెలుసుకొని, లేదా అక్కడ పాల్గొన్న వ్యక్తులను తెలుసుకొని వార్త రాయాలి తప్ప ఒక అభూత కల్పనగా ఒక వార్త రాసి మసిగుడ్డ మీద వేసి తుడుచుకోమనడం భావ్యం కాదు. ఎందుకంటే మేమంతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులం. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఒక చోట అందరం కూల్చుకొని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక విందు ఏర్పాటు చేసుకుంటే దానిని ఒక భూతద్దంలో ఒక రెడ్డి వర్సెస్ బలిజాగా చిత్రీకరించడం చాలా హేయమైన చర్య. ఇటువంటి దానిలను మేము ఎవరము ప్రోత్సహించాము. మేమందరం వైఎస్ఆర్సీపీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులమే తప్ప ఇక్కడ కుల ప్రస్తావన అనేది రాదు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మీరు విజువల్స్ తీసుకున్నారు, ఇక్కడ దాదాపు పన్నెండు పదమూడు కులాలకు సంబంధించిన వ్యక్తులం సమావేశమైనాం. ఇది ఎందుకు సమావేశం చేశామంటే, మీరు సృష్టించిన ఒక అద్భుత కల్పనమైన వార్తను మేము తీవ్రంగా ఖండించేదానికి ఇక్కడంతా కలవడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక వార్త రాసేటప్పుడు దాంట్లో నిజానిజాలు ఎంత అనేది కనుక్కొని రాయడం ఒక మంచి పద్ధతి. ఎందుకంటే ఒక సమాజంలో ఉన్నాం, ఒక పార్టీలో ఉన్నాం, అండ్ వ్యక్తుల మధ్య ఉన్నాం కాబట్టి ఇటువంటివన్నీ సృష్టించి లేనిపోయినటువంటి సృష్టించి ఒక ఆఘాతం అనేది కల్పించడం అనేది తప్పు. కాబట్టి మేము అందరం ఒకటే, మేమంతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులం. మేము ప్రతి ఒక్కరం పార్టీ ప్రతి పటిష్టతకు, నాయకుల గెలుపుకు కృషి చేసే చేస్తామే తప్ప ఇటువంటి చిన్నపిల్లలు చేసుకునే రాసుకునేటి వార్తలు రాస్తున్నారు. ఏదైనా ఒక హుందాగా ఒక పెద్దరికంతో రాయాలా, ఏదైనా ఉంటే కరెక్షన్ చేసుకోవాలా తప్ప ఇట్లాంటివన్నీ సృష్టించడం తగదని నేను తీవ్రంగా ఇది చేస్తున్నాను. దీనికి ఇక్కడికి వచ్చి ఇవి దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేను మీడియా ముఖంగా తెలుపుతున్నాను.